క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని ఆదిలాబాద్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జిల్లా పోలీస్ క్రీడలను ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీసులకు శారీరక దృఢత్వం చాలా ముఖ్యమని, దాన్ని కాపాడుకోవాలంటే క్రీడలతోనే సాధ్యమవుతుందని చెప్పారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, పోలీస్ సిబ్బంది అంతా ఈ క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు.
Opening the volleyball match.
ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మనం డ్యూటీలో ఉంటాం కాబట్టి ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలంటే స్పోర్ట్స్ అనేది చాలా గొప్ప విషయము. వాటిల్లోనే మనం పార్టిసిపేట్ చేసి వాటిల్లో ప్రవేశం ఉంటేనే, ఎందుకంటే మనం ఎంత బాడీ సౌండ్ బాడీ ఉంటేనే సౌండ్ మైండ్ ఉంటుంది. దాంట్లో దృష్టిలో పెట్టుకొని ఇది మనకి పురాతన నుంచి కూడా డిజైన్ చేశారు, ప్రతి ఒక్కళ్ళు కూడా స్పోర్ట్స్ ఆడాలనే ఉద్దేశంతో. దాంట్లో భాగంగానే ఈరోజు మనం.